చర్యలు తీసుకోవాలి. రాజన్పేట క్వారీపై సమగ్రమైన దర్యాప్తు చేయాలి. రాజన్పేట క్వారీపై సమగ్రమైన దర్యాప్తు చేయాలి. రోలుగుంట మండల కేంద్రంలో ఫ్లోరైడ్ గ్రామాలకి మంచినీటి సౌకర్యం కల్పించాలి. ఐఏఎస్ ఆఫీసర్లతో ఎంక్వైరీ చేయాలి. నర్సీపట్నం ఏడీపై సమగ్రమైన దర్యాప్తు చేయాలి. నర్సీపట్నం ఏడీపై సమగ్రమైన దర్యాప్తు చేయాలి. పత్రికలో వస్తున్న కథనాలపై సమగ్రమైన దర్యాప్తు చేయాలి. రోడ్లు ధ్వంసం చేస్తున్న లారీలు క్వారీ లారీలపై చర్యలు తీసుకోవాలి. వారి లారీలపై రోడ్లు ధ్వంసం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. ఐఏఎస్ ఆఫీసులతో సమగ్రమైన దర్యాప్తు చేయాలి. రోడ్లు ధ్వంసం చేస్తున్న లారీలు వెంటనే చర్యలు తీసుకోవాలి. డెబ్బై డెబ్బై కిలో డెబ్బై కేజీలు అవి. సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈ మధ్యకాలంలోని రాజన్పేట క్వారీ అక్రమ లీజులు పొంది ఉన్నారు. అలాగే భారీ బ్లాస్టింగ్లతో రాజన్పేట గ్రామంలో బీట్లు వారిపోయాయి అని చెప్పేసి నిన్న ఆంధ్రజ్యోతి కథనం ప్రచురించడం జరిగింది. దీనిపై ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ కానీ మరియు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఏడీ సమగ్రమైన దర్యాప్తు చేయాలని మీ సిపిఎం పార్టీగా మనం డిమాండ్ చేస్తున్నాం. రోలుగుంట మండల కేంద్రంలో సుమారుగా ఒక పన్నెండు క్వారీలు ఉన్నాయి. ఈ క్వారీలు ఉదయం ఒంటి గంట నుండి రెండు గంటల మధ్య భారీ బ్లాస్టింగ్లు చేయడం వల్ల రోలుగుంట కేంద్రంలో ఉన్నటువంటి మొత్తం ఇల్లు ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా పడిపోయే పరిస్థితి ఉంది. రెండోది ఏంటంటే రోలు రోలుగుంటలో ఉన్నటువంటి మన హాస్పిటల్ రోడ్డు ఏదైతే ఉందో కొవ్వుగుంట రోడ్డు ఉందో దీనికి ఒక డెబ్బై టన్నుల లారీలు నిరంతర ప్రవాహంతో రోడ్ సైడ్ ఉన్నటువంటి కాలువలు ఏదైతే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా ధ్వంసం అవుతున్నాయి. వాటర్ సప్లై కూడా సక్రమంగా అవడం లేని పరిస్థితి ఉంది. రెండోది ఏ టైంలో ఏం జరుగుతున్న పరిస్థితి ఉంది. వాటి మీద సక్రమమైనటువంటి దర్యాప్తు చేయాలి. దగ్గరలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం, రెవెన్యూ అధికారం ఎక్కడ ఉంది పట్టించుకోవట్లేదు. అలాగే పత్రికలు అన్నీ కూడా వస్తున్నాయి, వాటి మీద కూడా చర్యలు తీసుకోలేదు. కాబట్టి సిపిఎం పార్టీగా వీటి మీద సమగ్రమైన దర్యాప్తు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్య కాలంలో అనేక ఫిర్యాదులు వెళ్ళాయి, కానీ ఏ ఫిర్యాదులు వెళ్ళినా సరే మరి మైనింగ్ మాఫియా అలాగే ఏడి అధికారులు కుమ్మక్క అవడం వల్ల మొత్తం క్వారీలు లారీలన్నీ ధ్వంసం అవుతున్నాయి. వీటి మీద చర్యలు తీసుకోకపోతే భారీ ఎత్తున ఆందోళన చేస్తామని మీ సిపిఎం పార్టీకే డిమాండ్ చేస్తాం.